హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. బొటిక్లో వాడే సీక్రెట్స్తో ఇన్విజిబుల్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేయాలి, అసలు మనం స్టిచ్చింగ్ టోటల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలి, ఏ మెథడ్లో చేస్తే మనకి ఈజీగా ఉంటుంది అని అన్నది అయితే నేను స్టెప్ బై స్టెప్ చెప్పాను. డెఫినెట్గా మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చిందో ఒకసారి చూడండి. సాధారణంగా ఇంట్లో కుట్టే టైలర్ ఇంత ఫినిషింగ్గా కుట్టాలి అని అంటే మనం యూట్యూబ్లో చూసి నేర్చుకుని మరీ నేను స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఏ బొటిక్లో అయితే నేను నేర్చుకోలేదు, ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదు. చూడండి మనం ఎన్ని టిప్స్ అంటే 10 టిప్స్ ఈ వీడియోలో అయితే ఉన్నాయి. మీకు కటింగ్ టిప్స్లో కూడా నేను ఆల్రెడీ చెప్పాను. ఆ టిప్స్ పాటిస్తూ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఈ టిప్స్ కూడా మీరు పాటిస్తే పర్ఫెక్ట్గా మీ స్టిచ్చింగ్ కటింగ్ అనేది ఉంటుంది. ఈ ఒక్క వీడియో చాలు, మీరు 10 వీడియోలు చూడాల్సిన అవసరం లేదు. చూడండి ఈ ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఏ మెథడ్లో స్టిచ్ చేశాను, ఎలా చేశాను, అసలు పైపింగ్ ఎలా తీసుకోవాలన్న వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేస్తుంది. మీకు వీలుంటే అది కూడా చూసి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మనకి ఎన్ని టిప్స్ కావాలో అన్ని టిప్స్ ఈ వీడియోలో అయితే మీకు దొరికేస్తాయి. చూడండి పైపింగ్ మనం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నది అయితే నేను ఒక 5 minutes video పెట్టాను, అందులో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి ఇన్విజిబుల్ పైపింగ్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనము ఒక 20 కస్టమర్ దగ్గర ఒక 20 రూపాయలైనా మనం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. అంటే నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనం స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా నీట్నెస్ అనేది మెయింటైన్ చేయొచ్చు. నా సెల్కి కొంచెం ప్రాబ్లం ఉంది, అసలు కెమెరా అనేది కరెక్ట్ పనిచేయట్లేదు. చిన్న ఛానల్ కదా, కొంచెం మనీ అరేంజ్ అయిన తర్వాత మంచి సెల్ తీసుకొని మీకు ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ అనేది అయితే చూపిస్తాను. అయితే లైనింగ్ క్లాత్కి మనం ఈ విధంగా మనం పైపింగ్ వేసి స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కదానికి ఒకటి అపోజిట్లో ఉండేటట్టు పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ చేస్తే చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేసింది. నార్మల్గా పైపింగ్ కంటే ఈ విధంగా పైపింగ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు. మళ్ళీ తర్వాత మనకి టైం కూడా తొందరగా సేవ్ అవుతుంది. చూడండి హ్యాండ్స్కి ఈ విధంగా 2 హ్యాండ్స్ అయితే నేను స్టిచ్ చేశాను. ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చూసారు కదా. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో కూడా మీకు ఇంకో టిప్ ఏంటి అని అంటే చాలామంది చూడండి ఇట్లా ఆపోజిట్లో మీరు కుట్టేసుకుంటారు, కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ విప్పుకుంటూ కూర్చుంటారు, అక్కడ టైం అనేది వేస్ట్ అవుతుంది. చూడండి ఈ విధంగా ఒకదానికి ఒకటి ఆపోజిట్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నుండి పైపింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం కదా. చూడండి ఇక్కడ నుండి మనం పైపింగ్ స్టార్ట్ చేస్తూ ఇక్కడ కట్స్ అనేవి ఇచ్చుకోండి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్స్ ఏంటంటే ఇట్లా మనం కుట్టేటప్పుడే కట్స్ ఇచ్చుకుంటూ కుట్టుకుంటే మనకు అసలు కరువు అనేది చాలా చక్కగా నీట్గా తిరుగుతుంది అన్నట్టు. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ రెండో పార్ట్ ఉంటుంది. ఆ రెండో పార్ట్ కాజా పట్టి ఉక్స్ పట్టి ఉంటుంది కదా, అక్కడ నుండి స్టార్టింగ్ పాయింట్ తీసుకోవాలి. తీసుకొని అక్కడ నుండి మనం ఇలా కట్స్ ఇచ్చుకుంటూ దీనికి కూడా ఫినిషింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ చేసేటప్పుడు ఈ టిప్స్ అయితే మీరు పాటిస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మళ్ళీ ఒకదానికి ఒకటి ఆపోజిట్ ఉండే విధంగా పెట్టేసుకొని ఈ విధంగా పైనుండి ఒక స్టిచ్ వేశారంటే మళ్ళీ కట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ స్టిచ్ చేసేటప్పుడే కట్స్ ఇచ్చుకుంటూ మనం స్టిచ్ చేస్తాం కదా, అందుకనేసి మనకు అసలు కట్స్ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత చూడండి, ఇలా మనం తిరిగేసిన తర్వాత ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుందో ఒకసారి మీరే చూసేయండి. అసలు కుట్టింది మనమేనా అని అన్నట్టు ఉంటుందండి. నిజం చెప్తున్నా, బొటిక్లో ఇవే సీక్రెట్స్ ఏమీ లేవు, ఎక్కడి నుండి తీసుకొచ్చినవి కావు. మనం నేర్చుకునేటప్పుడు నేర్చుకున్నట్టే మనం అనుభవాలే మనకి తెలుస్తాయి. మనం కుట్టినప్పుడు ఇంత నీట్గా కుట్టినప్పుడు ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుందండి. అందుకనే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం ఇలా స్టిచ్ చేసామంటే మనం ఏం బొటిక్ లెవెల్ కంటే ఏం తక్కువ వాళ్ళం కాదు కదా, ఇంట్లో కుట్టే వాళ్ళము. అందుకనేసి ఈ విధంగా మనం చిన్న చిన్న టిప్స్ నేర్చుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మీకు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కూడా చూడండి, ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా మనము పైపింగ్ అనేది ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కట్స్ ఇచ్చుకుంటూ స్టిచ్ చేయాలి. ఎప్పుడు కానీ పైపింగ్కి కట్స్ మూలల దగ్గర కూడా ఇలా కట్స్ ఇచ్చుకుంటూ మనం స్టిచ్ చేసామంటే ఏ నెక్ అయినా కరెక్ట్ షేప్లో వచ్చేస్తుంది. మనం స్క్వేర్ నెక్ అయినా కానీ, స్టార్ నెక్ అయినా కానీ, పాట్ నెక్ అయినా కానీ, ఏ నెక్ అయినా సరే మనం స్టిచ్ చేసేటప్పుడు ఇలా చిన్న చిన్న కట్స్ ఇచ్చుకుంటూ మనం స్టిచ్ చేసామంటే ఈజీగా తిరిగేసేటప్పుడు ఈజీగా కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది మనకి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసామంటే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మొత్తం ఫ్యాషన్ ఇన్విజిబుల్ పైపింగ్ మీదనే ఆధారపడి ఉంటుంది ప్రతి ఒక్క బ్లౌజు. ఎందుకంటే చిన్న టైలర్ నుండి పెద్ద టైలర్ వరకు కూడా ఈ విధంగానే స్టిచ్ చేస్తేనే బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. కాబట్టి ఇదొక్కటి మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మీరు బ్లౌజ్కి ఎంత తీసుకుంటారో దానికి మనం ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా తీసుకోండి, ఇవ్వడం కూడా ఇస్తారు కస్టమర్స్. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది మనకి ఫిట్టింగ్, నీట్నెస్, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి, అది వాళ్ళకి కావాల్సింది. అదేదో మనమే నేర్చుకొని మనం ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చామనుకోండి, మనం అడిగిన దానికి మన డిమాండ్ ప్రకారంగానే వాళ్ళు ఇస్తారు. కాబట్టి మనం అసలు నీట్గా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి ఏంటనంటే చిన్న చిన్న టైలర్లు ఇంట్లో ఉండి కుట్టే వాళ్ళ దగ్గర చాలా టిప్స్ ఉంటాయండి. మనం అనుకుంటాం బొటిక్స్ వాళ్ళకి దగ్గర టిప్స్ ఉంటాయని అనుకుంటాం, కానీ చిన్న చిన్న టైలర్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ప్రతిదీ నేర్చుకొని స్టిచ్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర చాలా టిప్స్ ఉంటాయి. ఆ టిప్స్ మనకు చాలా బాగా యూస్ అవుతాయి. ఆ చిన్న చిన్న టిప్సే బొటిక్ వాళ్ళు యూస్ చేసుకుంటారు తప్ప బొటిక్ అని అనంగానే ఆ వీడియో ఓపెన్ చేసి చూస్తాము. నేను కూడా అసలు నేను ఎక్కడ నేర్చుకోలేదు, నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. చిన్న చిన్న టిప్స్ అవన్నీ యూట్యూబ్ ద్వారానే నేను నేర్చుకున్నాను. ఏ బొటిక్ వాళ్ళు మనకి చెప్పారండి ఈ విధంగా తీసుకోండి అని. కాకపోతే తమ్నేల్ అలా పెట్టడం వల్లనే చూస్తారు కాబట్టి ఆ విధంగా పెట్టడం జరుగుతుంది. కానీ లేకపోతే చిన్న టైలర్లకు మించి అస్సలు టిప్స్ అనేవి వాళ్ళ దగ్గర ఉన్నంత ఇంకెవరి దగ్గర ఉండవు నాకు తెలిసి.
అయితే మనం బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా మనం చూడండి పైపింగ్ అనేది స్టిచ్ చేసుకొని బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్ నెక్కి, బ్యాక్ నెక్కి, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ నెక్ కింద ఉంటుంది కదా మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేసేయాలా, అక్కడ కూడా మనం పైపింగ్ వేసామంటే చూడండి బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఒక టైం ఒక 20 మినిట్స్ వేస్ట్ అవుతుంది, కానీ ఆ 20 మినిట్స్ తోటి మన ఫినిషింగ్ అనేది మాత్రం చాలా నీట్గా వచ్చేస్తుంది. అయితే ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత చూడండి బ్యాక్ పార్ట్లో కూడా ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చింది ఒకసారి చూడండి. మనం ఇక్కడ హెమ్మింగ్ కూడా చేయాల్సిన అవసరం లేదు, చాలా స్టిఫ్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ విధంగా పట్టి వేసి కుట్టడం వల్ల స్టిఫ్గా ఉంటుంది మనకి బ్యాక్ పార్ట్లో, అంటే లేవకుండా కరెక్ట్గా స్టిఫ్గా ఉంటుంది. కాబట్టి ఈ విధంగానే మీరు స్టిచ్ చేసుకోండి. ఎందుకనంటే మీరు స్ట్రేట్గా మీరు పైపింగ్ వేసుకుంటే అంత బాగుండదు. ఇలా మనం ఒక క్లాత్ అని అంటే బ్యాక్ పట్టి వేసుకొని పైపింగ్ వేసుకుంటేనే బాగుంటుంది, నీట్గా ఉంటుంది. చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది, అద్దినట్టు వస్తుంది మన ఒంటికి. ఏ విధంగా అంటే చూసారు కదా నేను వీడియోలో చూపించిన విధంగా అలా ఒంటికి అద్దినట్టు వచ్చేస్తుంది పైపింగ్. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పఫ్ హ్యాండ్స్, ఈ పఫ్ హ్యాండ్స్ని మనం ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ ఉంది కదా దాన్ని ఈ విధంగా ప్రిల్స్ అనేవి వేసుకుంటాను. మధ్యలో వరకు ఈ విధంగా మనం వేసుకోవాలి. ఎన్ని ప్రిల్స్ వస్తాయో అవి లెక్క పెట్టుకుంటూ ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి అపోజిట్ ప్రిల్స్ వేయాలి. ఇప్పుడు మనము రైట్ సైడ్ వేస్తే మళ్ళీ తర్వాత ఇటు లెఫ్ట్ సైడ్, అంటే అపోజిట్ ప్రిల్స్ మాత్రమే వేయాలి. ఈ విధంగా వేయడం వల్ల మనకి పఫ్ అనేది కూడా ఎంత నీట్గా వస్తుందో మీరే చూడండి. స్టిచ్ చేసిన పిక్ కూడా నేను పెడతాను, ఒకసారి చూసేసేయండి. ఫ్రంట్ పార్ట్ చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి, ఫిట్టింగ్ అనేది చూసారు కదా ఈ విధంగా వస్తుంది. నెక్ కూడా ఫిట్టింగ్, హ్యాండ్ కూడా ఈ విధంగానే వచ్చేస్తుంది. ప్రిన్సెస్ కట్లో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు సపరేట్ సపరేట్ పార్ట్స్ తీసుకొని. అయితే నేను కటింగ్లో చెప్పాను కదా మీకు స్టిచ్చింగ్లో ఒక టిప్ చెప్తాను అని అనేసి వీడియోలో. అయితే ఈ విధంగా మనము మార్క్ అనేది వేసుకున్న తర్వాత దీనిపై నుండి ఒక్కొక్క కుట్టు అనేది ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మనం స్టిచ్ చేసుకున్న తర్వాత మనం కటింగ్ చేసుకొని మళ్ళీ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని మనం స్టిచ్ చేసామంటే ప్రిన్సెస్ కట్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎందుకనంటే మనం already front neck cut, front part cut చేసుకునేటప్పుడే మనం ఎక్స్ట్రా ఆల్రెడీ తీసుకున్నాము. మీరు కటింగ్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది, ఎక్స్ట్రా మనం తీసుకున్నాం. ఆ ఎక్స్ట్రా అనేది ఇక్కడ మనం కుట్టే దాంట్లో కవర్ అయిపోతుంది. చూడండి ఇక్కడ కవర్ అయిపోతుంది. మళ్ళీ మీకు కొంచెం డౌట్ రావచ్చు, సరే మనకి ఇక్కడ మనం కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాము, మరి ఆర్మ్ దగ్గర కూడా మనకి తక్కువ రావచ్చు కదా అని అనేసి. ఆర్మ్ దగ్గర కూడా నేను ఎక్స్ట్రా తీసుకోవాలని కటింగ్లో వివరంగా చెప్పాను. మీకు ఎవరు చెప్పారు ఆ విధంగా ఆర్మ్ దగ్గర తీసుకోండి అని అనేసి. నేనైతే మీకు పర్ఫెక్ట్గా మీకు బాడీకి అద్దినట్టు రావాలి, ప్రిన్సెస్ కట్ బోట్ నెక్ అనేది రావాలి, అసలు అందులో ఏంటి అనేది తెలియడానికే నేనైతే ప్రతి ఒక్క టిప్ చెప్తున్నాను. చూడండి మనకి కప్ అనేది ఇగో ఈ విధంగా వచ్చేస్తుంది. ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందో చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనం ఉక్స్ కాజా పట్టి, ఈ ఉక్స్ కాజా పట్టి కూడా మనం స్టిచ్ చేసేటప్పుడు చూడండి ఈ విధంగా కొంచెం క్రాస్ వచ్చే విధంగా ఉంటేనే మనకి అది అద్దినట్టు వస్తుంది మన బాడీకి. ఫ్రంట్లో స్ట్రేట్గా పెట్టుకున్నాం అనుకోండి ఖచ్చితంగా లూజ్ అనేది వస్తుంది. అందుకనేసి ఈ విధంగా మనం పెట్టుకోవాలి. నేను బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఏమైందంటే దోమలు చాలా కుడుతున్నాయి కదా అని దోమల కాయలు పెట్టుకున్నాను, అయిపోయింది. దానిపైన బ్లౌజ్ పడింది. పడిన తర్వాత నా టెన్షన్ చూడాలి, మళ్ళీ కస్టమర్కి చెప్పేసి మళ్ళీ అదే క్లాత్ అక్కడ స్టిచ్ చేశాను. స్టిచ్ చేస్తే సరే అని అన్నారు. స్టిచ్ చేసి మళ్ళీ క్యూర్ చేసి ఇచ్చేస్తానండి. అయితే అది కూడా మీకు నేను పెట్టమంటే పెడతాను. అది ఎలా నేను స్టిచ్ చేశాను, ఎలా కవర్ చేశాను అనేది కూడా నేను చూపించమంటే చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ కూడా తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఉక్స్ కాజా పట్టి తీసుకునేటప్పుడు ఏం లేదండి, మనకు కొంచెం క్రాస్గా వచ్చే విధంగా మనం పెట్టుకుంటే మనకి బాగుంటుంది, ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. స్ట్రేట్గా వస్తే కొంచెం లూజ్ అనేది వస్తుందండి ఖచ్చితంగా ఫ్రంట్లో. కాబట్టి ఇక్కడ ఒక టిప్పు పాటించండి అంతే. ఈ విధంగా మనం స్టిచ్ చేసిన తర్వాత షోల్డర్ దగ్గర మనం ఇలా జాయింట్ వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత చాలా పట్టు బ్లౌజులకి మనకి కుచ్చుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, మనం కాటన్ క్లాత్ నా దగ్గర లేదు కాబట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. అయితే ఈ విధంగా ఒక క్లాత్ తీసేసుకొని స్టిచ్ చేసుకొని ఈ విధంగా మళ్ళీ మడత పెట్టేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర మనం కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, షోల్డర్ దగ్గర ఇట్లా కుచ్చుకునేది, మళ్ళీ తర్వాత పోగులు వెళ్తాయి, ఆ ప్రాబ్లం అనేది మనకు అస్సలు ఉండనే ఉండదు. ఇది మీరు డ్రెస్ కుట్టేటప్పుడు కూడా యూజ్ చేయొచ్చు, బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొక టిప్ అండి, మీకు సైడ్ జాయింట్ కుట్టేటప్పుడు ఎప్పుడు కానీ సైడ్ జాయింట్ కుట్టేటప్పుడు మీకు ప్లస్ ఆకారం రావట్లేదు, ఫిట్టింగ్ కరెక్ట్ ఉండట్లేదు అని అంటే ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మనకి ఎంత కావాలో అంతే మార్క్ చేసేసుకోండి. ఆర్మ్ దగ్గర కూడా అదే మార్క్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అన్నిటిని కలిపి తీసుకోకండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక మార్క్ తీసుకోండి. మళ్ళీ బ్యాక్ పార్ట్కి కూడా ఒక మార్క్ తీసేసుకోండి. అంటే మనకి ఫిట్టింగ్ కరెక్ట్ రావాలి. అంత మంచిగానే కుట్టేసుకుంటాం, తర్వాత ఫిట్టింగ్ కరెక్ట్ రాలేదంటే నేను సరిగ్గా కుట్టలేదేమో అని అనేసి పడేస్తాం పక్కకి. అలా కాదు, ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గరే మెయిన్ అన్నట్టు. ఈ విధంగా మనం మార్క్ వేసేసుకున్న తర్వాత స్కేల్ తోటి ఈ విధంగా లైన్ అనేది తీసుకోండి. ఇంకొకటి, మనకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు సమానంగా రావట్లేదు కదక్కా అని అంటారు. లేదండి, ఎవరికైనా హెచ్చు తగ్గులు అనేవి కంపల్సరీ వస్తాయి. ఆ హెచ్చు తగ్గులని బేస్ చేసుకొని మనం కుట్టేసుకొని తర్వాత మిగతాది కటింగ్ చేసుకుంటే సరిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ చేసేటప్పుడు చూడండి, ఖర్చులు ఉంటాయి కదా హ్యాండ్ దగ్గర, ఆ ఖర్చులు కూడా ఒకదానికొకటి అపోజిట్ ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ముడి అనేది ఇలా వేసేసుకుంటే మనకి ప్లస్ ఆకారం గుర్తు ఎలా వచ్చింది ఈ బ్లౌజ్కి మీకైతే చూడండి. మీరు రియల్గా ఇలా చూస్తున్నారు కదా, చూడండి మీరు ఎన్ని కుట్లు వేసుకుంటారో అన్ని కుట్లు వేసుకున్న తర్వాత నేను కటింగ్ అనేది చేశాను. చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ప్లస్ ఆకారం ఇక్కడ వచ్చిందా లేదా మీకు ప్రూఫ్లో అయితే చూపించాను కదా, ఈ విధంగానే వచ్చేస్తుంది. అందరు తప్పులు చేస్తారండి, చిన్న బొటిక్ వాళ్ళైనా సరే. మా